హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి పిల్లలు వాళ్ళకి ఈ రోజులలో ఎర్లీ ఏజ్లోనే స్పెట్స్ వస్తున్నాయి కదండి. సో వైటమిన్ ఏ డెఫిషియన్సీ వల్ల. సో పిల్లలు క్యారెట్, ఇప్పుడు మీరు క్యారెట్ కర్రీ చేసి పెట్టినా కూడా చాలామంది పిల్లలు తినట్లేదు. సో పీసెస్ పిక్ చేసి పక్కన పెట్టేస్తున్నారు కదా. అలాగే ఓట్స్ తినమంటే కూడా వాళ్ళు అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించారు కదా. సో అలాంటి పిల్లల కోసం నేను ఈరోజు ఒక కొత్త కాంబినేషన్తోని ఒక కొత్త స్నాక్ ఐటమ్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఓట్స్ అండ్ క్యారెట్స్తోని చూడండి ఒక కొత్త స్నాక్ ఐటమ్తో మేము ముందుకు వచ్చేసాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి అదేంటంటే క్యారెట్ ఓట్స్ ఫ్లోరెట్స్. చూడండి ఫ్లవర్ షేప్లో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో ఇలా కొత్త రకంగా ట్రై చేయండి. సో టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉన్నాయండి. పిల్లలు అయితే ఒకటి కూడా వదిలేయకుండా తింటారు. సో డెఫినెట్గా పిల్లలకి నచ్చుతాయండి. సో మరి ఈ క్యారెట్ అండ్ ఓట్స్ ఫ్లోరెట్స్ ఎలా చేయాలో చూసేద్దామా? Let's get into the process. ముందుగా నేను ఇక్కడ around five to six medium size carrots ఇలా గ్రేట్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. సో ఈరోజు మన ఓట్స్ క్యారెట్ ఫ్లోరెట్స్కి కావాల్సిన అదర్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. ముందుగా మనం గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్లో చూడండి వన్ మీడియం సైజ్ ఆనియన్ ఇలా చాప్డ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత around one tablespoon chopped garlic వెల్లుల్లి వేసుకోవాలండి. తర్వాత కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ అవైలబుల్గా ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే one tablespoon chilli flakes కూడా వేయాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాక ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక అరౌండ్ వన్ టీ స్పూన్ jeera powder, one teaspoon chaat masala, around one cup masala oats తీసుకున్నాను ఇక్కడ నేను. మీ దగ్గర మసాలా ఓట్స్ అవైలబుల్గా లేకుంటే నార్మల్ ఓట్స్ అయినా తీసుకొని ఇలా చూడండి వితౌట్ వాటర్ మనం ఆ క్యారెట్లో ఉన్న మాయిశ్చర్తోని ఇలా ఈ బ్యాటర్ అనేది మనకి మిక్స్ అయిపోతుంది. చూడండి ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చూడండి అరౌండ్ త్రీ టేబుల్ స్పూన్స్ పుట్నాల పొడి వేస్తున్నానండి ఇక్కడ బైండింగ్ కన్సిస్టెన్సీ కోసం. ఇలా వితౌట్ వాటర్ మనం ఆ క్యారెట్లో ఉన్న మాయిశ్చర్తోనే మనకి డవ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూడండి ఇలా డవ్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో మనం షాలో ఫ్రై కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్లో మనం around two tablespoons home made ghee use చేస్తున్నానండి. మీకు గీ అంటే ఇష్టపడని వాళ్ళు ఆయిల్ కానీ బటర్ కానీ యూస్ చేయొచ్చు. చూడండి ఇలా లెమన్ సైజ్ బాల్ తీసుకొని ఇలా రౌండ్గా ప్రెస్ చేసి ఆ తర్వాత చూడండి ఇక్కడ నేను ఫ్లవర్ మౌల్డ్ యూస్ చేస్తున్నానండి పిల్లలకి అట్రాక్టివ్గా ఉండడానికి. ఈరోజు నేను ఇలా ఒక ఫ్లవర్ మౌల్డ్ యూస్ చేస్తున్నాను. చూడండి ఇలా రౌండ్గా ప్రెస్ చేసి మనం మౌల్డ్ పెట్టేసి ఎక్స్ట్రాస్ అనేవి ఇలా రిమూవ్ చేయాలండి. సో అప్పుడు మనకి ఇలా ఫ్లోరెట్స్ లాగా వస్తాయి. మీ దగ్గర ఈ మౌల్డ్ అనేది అవైలబుల్గా లేకపోతే మీరు టిక్కీస్ లాగా కానీ మీకు డిజైర్డ్ షేప్ స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ ఇలా ఏదైనా డిఫరెంట్ షేప్స్ కూడా మీరు ప్రిపేర్ చేయొచ్చండి. చూడండి ఇలా మనకి ఫ్లోరెట్స్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చూడడానికి ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయి కదండి. ఇలా అన్ని ఫ్లోరెట్స్ మనం ప్రిపేర్ చేసుకొని around eight to ten minutes వరకు మనం షాలో ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా మనం రౌండ్గా ప్రెస్ చేసి ఇలా ఫ్లోరల్ మౌల్డ్ తీసుకొని ఎక్స్ట్రాస్ అనేవి ఇలా రిమూవ్ చేసి మనం ఫ్లోరెట్ లాగా ప్రిపేర్ చేసుకొని చూడండి, లో టు మీడియం హీట్లో మనం షాలో ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ చూడండి, అరౌండ్ టూ టేబుల్ స్పూన్స్ గీతోనే మనకి పర్ఫెక్ట్గా ఫ్లోరెట్స్ అనేవి కుక్ అయిపోయాయి. చూడండి, మనం యూజ్ చేసిన టూ టేబుల్ స్పూన్స్ గీ అంతా ఫ్లోరెట్స్ అబ్జర్బ్ చేసుకొని పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. చూడండి, ఎంత పర్ఫెక్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ మనకి వచ్చిందో చూడండి. ఇలా అన్ని ఫ్లోరెట్స్ ప్రిపేర్ చేసుకోవాలండి. అంతే అండి, పిల్లలకి ఎంతగానో అట్రాక్టింగ్గా ఉండే మన క్యారెట్ ఓట్స్ ఫ్లోరెట్స్ ప్రిపేర్ అయిపోయాయి. అంతే కదండి, పెద్దవాళ్ళకు కూడా ఇది పర్ఫెక్ట్ వెయిట్ లాస్ రెసిపీ అండి.
మరి నా రెసిపీస్ అన్నీ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Keep watching for more healthy recipes. Thank you.